ఈ రోజున జర్నలిజం అనేది ఒక పవిత్రమైనటువంటి వృత్తి. జర్నలిజం అనేటువంటి వృత్తిని ఈరోజు మరి అవహేళన చేస్తున్నారు. నేను దీని మీద ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా నేను కంప్లైంట్ చేయదలుచుకున్నాను. ఎందుకనంటే వాస్తవాలు మీ అందరికి కూడా తెలియాలి. ఈ రోజున ఏదో మాట్లాడటం, చెప్పటం, చేయటం కాదు. మరి వాళ్ళ దగ్గర ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి చిన్న చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు కూడా, వాళ్ళతో కూడా ఈరోజు ఎవరైతే మరి సాక్షి పత్రిక ఛానల్ ఉందో దాని ఎండీ అయినటువంటి మరి శ్రీమతి భారతీరెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఆమెను డిమాండ్ చేస్తున్నా, దానికి ఎండీగా ఉంది కాబట్టి. ఈ రకంగా ఈ చూడండి మీరు, ఈ చివర కొట్లాట అనే పదాన్ని తీసేయండి అని చెప్పి ఈ వినాయకరావు అనే అతను సాక్షి బ్యూరో, ఈయన ఈ వినాయకరావు అనేటువంటి వ్యక్తి ఒక పత్రిక దానిలో పనిచేస్తూ ఉన్నాడు. ఈయన అక్కడ ఉన్నటువంటి ysrcp కి సంబంధించినటువంటి నాయకులు కలిసి ఈ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు, స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు రెండు కులాల మధ్యన, రెండు మతాల మధ్యన, రెండు పార్టీల మధ్యన మరి రాష్ట్రాన్ని అంతా కూడా అడ్డగోలుగా విభజన చేసి గెలుద్దామని అనుకుంటున్నారు తప్ప వీళ్ళకి రాజకీయంగా ఎక్కడా కూడా నిలబడేటువంటి పరిస్థితి లేక ఇలాంటి కుట్రలు చేపిస్తున్నారు, చేస్తున్నారు. దీని మీద తప్పనిసరిగా ఈ సాక్షి మీడియాని, సాక్షి పేపర్ని కూడా బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక పౌరుడిగా, ఒక శాసనసభ్యుడిగా నాకు అడిగేటువంటి హక్కు మాకుంది. ఎందుకంటే ఇలాంటి పనులు చేయటం, ఇలాంటి చిన్న చిన్నటువంటి ఉద్యోగస్తులు వాళ్ళ బ్రతుకు తెరువుకి వాళ్ళు బాగా పనిచేద్దాం, అభివృద్ధి చేద్దాం చదువుకుని మీ దాంట్లో జాయిన్ అయితే వాళ్ళను కూడా ఒక ముద్దాయిలుగా మీరు మార్చేటువంటి ఈ యొక్క హీన స్థితికి దిగజారిపోయారంటే మీరు ఒక్కసారి ఆలోచించేయమని చెప్పి మన అందరి మీడియా మిత్రులందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇలాంటి పనులు చేయటం అంటే మీరు అర్థం చేసుకుంటే బాగా ఈ చివర కొట్లాట అనే పదం తీసేయండి అంటే మీకెందుకురా కొట్లాటలు అనేటువంటి భావాన్ని నేను వ్యక్తీకరించాను. ఎక్కడ నేను కోటి తొమ్మిది లక్షల రూపాయలతో ఆ ఊర్లో ఒక సిమెంట్ రోడ్డుని శంకుస్థాపన కార్యక్రమం చేస్తుంటే దాన్ని శిలాఫలకాన్ని బద్దలు కొట్టారంటే మీరు ఏ రకంగా ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారో అర్థమవుతుంది. ఒక శిలాఫలకాన్ని బద్దలు కొట్టిందే కాకోకుండా కొంతమంది వ్యక్తులకి మీరు మద్యం తాగబోపించి నా మీటింగ్ని, నా ప్రోగ్రామ్ని అప అపఖ్యాతి పాలు చేయడానికి వాళ్ళని అడ్డుపడమని మీరు పురమాయిస్తే వాళ్ళని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో, వాళ్ళని మందలిస్తున్నటువంటి సందర్భంలో నేను మాట్లాడినటువంటి పదాలు ఎక్కడా కూడా నేను తప్పుగా మాట్లాడలేదు. కానీ మూడు రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ఉన్నటువంటి వీడియోని మరి ముప్పై సెకండ్లు చూపించి మీరు ఏ విధంగా అయితే మీ అమ్మ బా అనే విషయాన్ని నేను ఇప్పుడు చెప్పానో ఆ పదానికి అర్థం వచ్చేటట్లుగా వీళ్ళు కత్తిరించి ఎడిటింగ్ చేసి ఈ రకంగా చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రజానీకానికి, మరి ఎస్సీ సంఘాల వారికి, పౌరులకి, ప్రతి ఒక్కరికి కూడా నేను అప్పీల్ చేస్తున్నా, ఒకవేళ మీరు ముప్పై సెకండ్లు చూసి కనుక నా గురించి మీరు బాధపడి ఉంటే నేను మీ అందరికీ కూడా ఆ ముప్పై సెకండ్ల వీడియో చూసినందుకు బాధపడినందుకు నేను క్షమాపణ చెప్తున్నా. చేసింది తప్పు వాళ్ళైనా మరి నా మీద పెట్టి రుద్దారు కాబట్టి, కట్ చేసి చూపించింది నన్ను కాబట్టి, నన్ను దోషిగా ఈ ప్రజాక్షేత్రంలో నిలబడదామనేటువంటి కుట్రలో భాగంగా చేశారు కాబట్టి నేను క్షమాపణ చెప్తున్నా వాళ్ళ తరపున కూడా. ఎందుకనంటే మీరు తప్పనిసరిగా ఈ రెండు నిమిషాల ముప్పై సెకండ్లు కూడా వీడియోని ప్రతి ఒక్కరూ కూడా చూడాలి.